ఇంకా తిప్పుకోనరా, వెనక్కి తిప్పుకోనరా. ఇంకా నీళ్ళ పెట్టు, అక్కడ నీళ్ళ పెట్టు బాగా. ఇటు రాని, ముందుకు రాని. ఎక్కడ తెచ్చిండ్రి ఇది?
చెన్నంపల్లె.
చిన్నంపల్లె తెచ్చిండ్రా? ఏ చిన్నంపల్లె?
ఇక్కడ.
ఈ కడమకుంట్ల దగ్గర చెన్నంపల్లె.
ఇది నాగాసముద్రం పక్కన ఉండేదా?
లేదు లేదు, ఇక్కడ
ఇక్కడ దగ్గర ఉందా? మీరు తెచ్చి ఎన్ని రోజులు అయిందన్న?
తెచ్చి ఆరు ఏడు నెలలులే,
ఆరు నెలలు అయింది.
ఇప్పుడు రెండు పళ్ళకి వచ్చి ఒక నే ఒక నెల అయిందా?
ఇరవై రోజులు అయింది. కరెక్ట్ ఒకటో తారీఖు వచ్చింది.
ఇరవై రోజులైంది.
రెండు పళ్ళకి వచ్చి ఇరవై రోజులు అయిందా, అంతేనా? మీ పేరేంటన్నా?
ఎస్ దస్తగిరి.
ఎస్ దస్తగిరి గారు. ఓకే. ఎస్ గుండాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కదా? ఓకే. గడం అంతా బాగా పోతుందా? నేర్పించిండ్రా గడం?
టైర్ బేటాలు,
టైర్ బేటాలు,
టైర్ బెడలు అంటే
రాయి బేటాలు.
రాయి బేట అక్కడని.
మరి ఇంకోటి ఎక్కడుంది?
లేదు, వేరే ఎద్దు వేస్తుంటే వేరే పిల్ల ఉంది, వేరే పిల్ల ఉంది, ఎద్దు తెచ్చుకొని వేస్తాం.
ఇంకోటి
మా దానికే పోగేసుకుని వెళ్తాం.
అట్లనా?
పోగల కాడి మనం దగ్గరంగా
సైజ్ ఎంత ఉంది? హైటు
సైజ్ అరవై ఒకటి ఉంది.
అరవై ఒకటి
అరవై ఒకటి ఉందా? కొలిసినావా?
కొలిచినాం.
కొలిచినాం
టేపుతో కొలిసినావా?
టేపుతోనే.
ఏమనవులే.
కొంచెం నడిపి ముందుకెళ్ళు, చూద్దాం కాళ్ళు చూద్దాం. నడిపి నడిపి. ఏమైనా సుడులు తప్పు ఉన్నాయా?
ఏం తప్పలేదు, కరెక్ట్.
సుడులు అన్నీ కరెక్ట్ ఉన్నాయా? ఓకే. ఏమైనా పొడుస్తుందా?
ఏమేమో ఎవ్వరు
నానే పట్టుకుంటా.
అంటే తంతదే ఏమన్నా?
అన్నది ఏమన్నా
ఏం తన్నదు దా
ఏం లేదా?
ఏం లేవు.
అంతే ఓకే.
చూడు,
Gana Maddilety.
Gana Maddilety channel.
దా దా కబాలి
తిప్పుకోరా.
రాలేక
రాలేకావే.
ధర ఎంత చెప్పినావు? ధర లక్ష పది చెప్పినావా?
లక్ష పది.
ఓకే. ఉన్నానులే ఉన్నానులే ఇంకా.